Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు మన అప్డేట్ అయితే వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళ గురించి అనమాట. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైతే, అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసుకున్నట్టయితే మనకి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన సర్వే అనేది దాదాపు అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని దిక్కుల గ్రామ పంచాయతీల దగ్గర ఏవైతే ఇవి పెట్టారో కొంతమందికి అనర్హులకి పేర్లు వెళ్ళాయని మనం చూసుకున్నట్టే గొడవలు కూడా అయ్యాయి కొన్ని కొన్ని దిక్కులైతే. కానీ అవి వచ్చిన పేర్లు అనేవి ఫైనల్ లిస్ట్ కాదు, ఆ వచ్చిన లిస్ట్ అనేది ఫైనల్ లిస్ట్ కాదు. దాంట్లోనే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకే తీయడం అయితే జరుగుతుందన్నమాట. అది కూడా first L one L one L A L one వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఫ్లాట్ ఉంటుంది కానీ ఎలాంటి ఇల్లు సౌకర్యం లేదు కాబట్టి ఫస్ట్ అయితే ఫస్ట్ విడతలో ఎల్ వన్ వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సెకండ్ విడత వచ్చేసరికి ఎల్ టూ ఎల్ టూ వాళ్ళకి ఏంటంటే మనకి ఈ ఇల్లు ఇప్పుడు ఏదైతే ఫ్లాట్ లేదు కదా, ఫ్లాట్ లేని వారికైతే ఈ డబల్ బెడ్రూమ్ కావచ్చు, లేదంటే వేరే దిక్కు ఇంకా ఏదన్నా చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయితే ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ అర్హులు అనర్హులు అనేది గుర్తించడానికైతే మనకి ఏఏ సిస్టమ్ అయితే తీసుకొచ్చారంట. ఏఏ సిస్టమ్ అంటే అర్థం ఏంటంటే చెప్పాలంటే కంప్యూటర్ సిస్టమ్, మొత్తం కంప్యూటర్ చూసుకుంటారు అనమాట. మనకి ఎవరు అర్హులు, ఏంది, వీళ్ళకి ఆధార్ కార్డులు ఎట్లుంది, వీళ్ళకి ఫోర్ వీలర్ ఉందా లేదా, ఫ్లాట్లు ఉన్నాయా, లేదంటే ఇల్లు ఏమైనా ఉన్నాయా, ఇంత ముందుకి ఏమైనా లోన్స్ గిట్ట ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మొత్తం ఏఏ సిస్టమే చూసుకుంటుంది అనమాట. అదే అదే విధంగా మనకి ఈ అమౌంట్ రూపంలో కూడా మొత్తం ఏఏనే చూస్తుంది అనమాట. మనకి మొబైల్కి మెసేజ్ వచ్చే అవకాశం ఉంది, అది కూడా ఏఏ ద్వారా. అంటే మనుషులు ఎవ్వరు లేరు అనమాట. ఇక ఎవరన్నా ఇప్పుడు ఆఫీసర్లు ఉంటారు కదా, ఆఫీసర్లు అయితే ఏం చూసేది, వాళ్ళు కన్ఫర్మ్ చేసేది ఏముండదు కాబట్టి మొత్తం ఏ చేతిలో ఉందన్నమాట. ఇది మీకు తొందరలో నాకు తెలిసి అయితే మెసేజ్ వచ్చే అవకాశం ఉంది. అందుకని మొబైల్ నెంబర్ ఉన్న మొబైల్ అయితే దగ్గర పెట్టుకోండి, కాల్స్ కూడా చేసే అవకాశం ఉంటుంది ఎవరైనా ఈ గవర్నమెంట్ తరపు నుంచి. ఇది ఫ్రెండ్స్ ఈ ఇందిరమ్మ అప్డేట్ గురించి అయితే. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్లు అయితే మన యూట్యూబ్ ఛానల్ వస్తాయి. కామెంట్ చేయండి మీకు ఏ అప్డేట్ కావాలని చెప్పేసి. Thank you, జై హింద్.